పట్టణ బోసురోడ్డులోని శ్రీ కాకుమాను శంకరుడి ధర్మసత్రంలో మంగళవారం భారీ సేవా కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ధర్మసత్రం బాధ్యులు ఆ వివరాలను వెల్లడించారు. పట్టణానికి చెందిన ప్రముఖ సంఘ సేవకుడు కాకుమాను శంకరుడు పూర్వకాలంలో బోసు రోడ్డులో పాదాచారుల కోసం ధర్మసత్రం నడిపారు. అన్నదానం, పేద విద్యార్థులకు ఆర్థిక సాయం చేస్తూ వచ్చారు. ఆయన మరణం తరువాత శ్రీ కాకుమాను శంకరుని ధర్మసత్రం దేవాదాయ శాఖ నిర్వహణలోకి వెళ్ళింది. ప్రతి ఏటా శంకరుడి వర్ధంతి రోజున సేవా కార్యక్రమాలను చేస్తున్నారు. ఆ విధంగా శంకరుడి 109వ వర్ధంతి రోజైన మంగళవారం ఉదయం 10 గంటలకు ధర్మసత్రంలో పట్టణం రూరల్ మండలానికి చెందిన 5, 6, 7 తరగతులు చదువుతూ ఉంటే 100 మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 2000 రూపాయల చొప్పున స్కాలర్షిప్లను అందజేస్తామని ఆలయ ఈవో తమ్మా శివారెడ్డి, ధర్మకర్త కాకుమాను శరత్బాబు వెల్లడించారు. అదేవిధంగా 8, 9, 10 తరగతులు చదువుతున్న 75 మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 3000 రూపాయల చొప్పున స్కాలర్షిప్ను ఇస్తారు. వేద పాఠశాల విద్యార్థులు 25 మందికి 4000 రూపాయల చొప్పున నగదును అందజేస్తామని చెప్పారు. ఈ విధంగా మొత్తం 200 మంది విద్యార్థులకు 5,25,000, పేదలకు అన్నదానం, వస్త్రదానం, గోవాడ గోశాలకు గోవుల సంరక్షణ నిమిత్తం మరొక 3 లక్షల రూపాయలను విరాళంగా ఇవ్వనున్నట్లు శరత్బాబు వివరించారు.
tenali ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ కాకుమాను శంకరుని ఆరాధనా కార్యక్రమం జరిగింది. రేపు అనగా 9/12/2025న ఉదయం 10 గంటలకు రేపు ఉదయం స్కాలర్షిప్ 250 మందికి స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతున్నది. మరియు 5వ తరగతి, 6వ తరగతి, 7వ తరగతి విద్యార్థులకు ఒక్కొక్కరికి 2000 చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అంటే 100 మందికి ఇవ్వడం జరుగుతుంది. మరియు 8, 9, 10 తరగతులు ఒక్కొక్కరికి 3000 చొప్పున 75 మందికి ఇవ్వడం జరుగుతున్నది. మరియు వేద పాఠశాల పురోహితులు ఒక్కొక్కరికి 4000 చొప్పున 25 మందికి ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా పేదలకు అన్నదానము, వస్త్రదానము జరుగుతుంది. ఇది కాకుండా గోవాడ గోశాల సంరక్షణకు 3 లక్షల రూపాయలు ఇచ్చి ఉన్నాను, విరాళం ఇచ్చి. సో రేపు అందరూ మరియు దీనికి మన tenali మంత్రి గారు మనోహర్ గారు విచ్చేయుచున్నారు. మరియు ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ గారు కూడా విచ్చేయుచున్నారు. ఈ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.